సమయంలో తమరు దర్శనం చేసుకోవడం చాలా విశేషమైనటువంటి సన్నివేశం. చంద్రమాస్త్యర్తి దీర్ఘవాయు అని మంత్రం చదివారు మనవాడు. చంద్రుడు చంద్రమా మనసో జాత అని వేదం చెప్పింది. భగవంతుడి మనస్సు నుంచి చంద్రుడు ఉద్భవించాడు. అందుచేత మనఃకారకుడు చంద్రుడు. పైన చంద్రం విస్తారంగా ఉంది. వరాహ క్షేత్రాలు కూడా అక్కడక్కడ మనకి కానవస్తాయి. కానీ వరాహ నృసింహ రూపాలతో యుగళావతారమూర్తిగా అవతరించినటువంటి ఏకైక క్షేత్రం simhachalam ఒక్కటే.
మీ వాళ్ళు ప్రపోజ్ చేసింది కదా ఆ పైన గోపురం. ఈరోజు విశాఖపట్నం ప్రాంతంలో ఉన్నటువంటి ఒక సమస్య పట్ల గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ సమస్యకు ఒక పరిష్కారం తీసుకురావాలి అని చెప్పి ఆయన గతంలోనే ఆలోచించడం జరిగింది.
ఆ సమస్యని త్వరితగతిన పరిష్కరించాలి, మా ప్రాంత ప్రజలకు న్యాయం చేయాలి అని చెప్పి అన్ని పార్టీలకు సంబంధించినటువంటి శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. వారు గతంలో ఇక్కడికి వచ్చినప్పుడు, ఇటీవల కాలంలో విశాఖపట్నం వచ్చినప్పుడు కూడా ఈ సమస్యకు ఒక పరిష్కారం చూపిస్తామని చెప్పి ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది.
సరే సరిపండి సరిపండి పర్లేదు.
అడిగినటువంటి శాసనసభ్యులు శ్రీ గణబాబు గారు, శ్రీ రామకృష్ణ గారు, శ్రీ రమేష్ గారు, శ్రీ విష్ణుకుమార్ రాజు గారు, అలాగే శ్రీ శ్రీనివాస్ గారు, గంటా శ్రీనివాసరావు గారు, అలాగే మనకి ఉన్నటువంటి వంశీకృష్ణ గారు, వీళ్ళందరూ కూడా అనేక సందర్భాల్లో అడిగినప్పుడు గడిచిన శాసనసభ సమావేశాల్లో మా శాసనసభ్యులతో పాటు ఆనాడున్నటువంటి మా దేవాదాయ శాఖ కమిషనర్ గారు, ఈ ఆలయానికి సంబంధించినటువంటి దేవాదాయ శాఖ అధికారులు, జిల్లా కలెక్టర్ గారితోటి శాసనసభలో ఒక సమావేశం పెట్టుకుని శాసనసభాపతి శ్రీ అయ్యన్న పాత్రుడి గారి అనుమతితో ఒక కార్యక్రమాన్ని మేము అక్కడ చేపట్టడం జరిగింది.
డౌన్ చేయి, లోగో డౌన్ చేయి, డౌన్ చేయి, అలా ఉంచు.
సమీక్షలు జరిగాయి. చాలా విషయాలు ఆనాడు మరి వీటి సమస్యలకు పరిష్కారం కావాలని చెప్పి గౌరవ శాసనసభ్యులు కోరడం, అలాగే శాసనసభాపతి గారు కూడా ఆదేశించడం కూడా జరిగింది.
డౌన్ చేయి,
వీరితో పాటు గతంలోనే దీని మీద అనేక సందర్భాల్లో ప్రత్యక్షంగా నేను చూడడం జరిగింది. దీనికి ఒక పరిష్కారం కనుగొంటానని చెప్పి చెప్పడం జరిగిందని చెప్పి ముఖ్యమంత్రి గారు కూడా పలు సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఇవాళ ఆ కార్యక్రమం మీదనే simhachalam వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఫౌండర్ ఫ్యామిలీ మెంబర్స్ అయినటువంటి గౌరవనీయులు పూసపాటి అశోక్ గజపతిరాజు గారితో ఈ సమస్య పట్ల ఒక ఆలోచనతో మీరు వెళ్ళి కలవండి, వారితో మాట్లాడండి అని చెప్పి ముఖ్యమంత్రి గారి ఆదేశం మేరకు ఇవాళ ఉదయం అశోక్ గజపతిరాజు గారితో సమావేశం ఏర్పాటు చేసుకున్నాం.
డౌన్ చేయి, డౌన్ చేయి, డౌన్ చేయి.
ఈ సమస్యకు ఒక పరిష్కారం కావాలి.
చెయ్యి మొత్తం ఆపేశారు.
ఇవాళ మేము వచ్చినటువంటి ఈ కార్యక్రమం ఇది డిఫరెంట్. ఇది పన్నెండు వేల పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి సమస్య, అలాగే ఒక పవిత్ర ఆలయానికి సంబంధించినటువంటి ఈ క్షేత్రానికి సంబంధించినటువంటి సమస్య.
సార్, యాక్చువల్గా కోర్టులో ఉంది కదా సార్ సమస్య?
ఇవన్నిటినీ కలుపుకోవడానికే మేము చేస్తున్నాం.
కోర్టు పరిధిలో కూడా ఉన్నట్టుంది సార్.
కోర్టు పరిధిలో ఉంది. అందుకనే దీన్ని నేను మేము ఏం ఆలోచన చేశాం, ఏం మాట్లాడామనేటువంటి విషయాన్ని నేను ఇప్పుడు బహిర్గతంగా మీకు చెప్పలేకపోవడానికి కారణం కూడా ఉన్నటువంటి అన్ని విషయాలు ముఖ్యమంత్రి గారికి తెలియజేయడం నా బాధ్యత. అలాగే న్యాయస్థానాల ముందుకు తీసుకెళ్ళి మేము సరైన పద్ధతిలో ఆలయాల పరిరక్షణకి, ఆలయాల పాలకవర్గ పరిరక్షణకి, ఆగమశాస్త్ర పరిరక్షణకి మేము కృషి చేస్తున్నామని న్యాయస్థానాలకు కూడా తెలియజేసి ఈ సమస్యని న్యాయస్థానాల నుంచి కూడా ఒక ఆమోదయోగ్యమైనటువంటి ఆదేశాలు పొందడానికి పూర్తి వివరాలు నేను మీకు ఇవ్వడం లేదు. కానీ అంతా సజావుగా ఉంది. దీన్ని ముఖ్యమంత్రి గారు గతంలో ఏ విధంగా అనుకున్నారో ఆ విధంగానే అందరం కలిసి పరిష్కరించడానికి ఒక ఆమోదయోగ్యమైనటువంటి పరిష్కారం కనుగొనడం జరిగింది. త్వరలోనే వెల్లడించడం కూడా జరుగుతుంది.
సార్, ఆలయాల వైదికపరమైన కార్యక్రమాలు జరగడానికి రిటైర్మెంట్ అయిన వారి ప్లేస్ రిక్రూట్మెంట్ జరగట్లేదు అనేది కొన్ని ఇబ్బందులు ఉంటున్నాయి. అదేంటి పరిస్థితి?
ఉందండి. వేద పండితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని రిక్రూట్మెంట్కి కూడా ఇటీవలే మేము దేవాదాయ శాఖ నుంచి దాదాపు వైదిక వేద విద్యని అభ్యసించినటువంటి వాళ్ళతో ఈ యొక్క ఖాళీలని భర్తీ చేయడానికి దాదాపు రెండు వందల యాభై పైపడిన పోస్టుల్ని మేము భర్తీ చేయడానికి ఒక నిర్ణయం తీసుకున్నాం. అలాగే ఆలయాలకు సంబంధించినటువంటి అనేక పరిచారికలు కానీ ఉద్యోగస్తులు కానీ ఖాళీలు ఉన్నాయి. వాటిని కూడా మనం భర్తీ చేద్దామనేటువంటి ఆలోచన ఉంది. త్వరలోనే ముఖ్యమంత్రి గారి సమావేశంలో దీనికి ఒక నిర్ణయం తీసుకొని ప్రకటించడం కూడా జరుగుతుంది.
అలాగే ఎన్ఎంఆర్ కూడా చాలా కాలం నుంచి ఉంటున్నారు సార్, వాళ్ళ పరిస్థితి సార్?
ఇవన్నీ మేము ఏం ఆలోచన చేశాం, ఏం మాట్లాడామనేటువంటి విషయాన్ని నేను ఇప్పుడు బహిర్గతంగా మీకు చెప్పలేకపోవడానికి కారణం కూడా ఉన్నటువంటి అన్ని విషయాలు ముఖ్యమంత్రి గారికి తెలియజేయడం నా బాధ్యత. అలాగే న్యాయస్థానాల ముందుకు తీసుకెళ్ళి మేము సరైన పద్ధతిలో ఆలయాల పరిరక్షణకి, ఆలయాల పాలకవర్గ పరిరక్షణకు, ఆగమశాస్త్ర పరిరక్షణకు మేము కృషి చేస్తున్నామని న్యాయస్థానాలకు కూడా తెలియజేసి ఈ సమస్యని న్యాయస్థానాల నుంచి కూడా ఒక ఆమోదయోగ్యమైనటువంటి ఆదేశాలు పొందడానికి పూర్తి వివరాలు నేను మీకు ఇవ్వడం లేదు. కానీ అంతా సజావుగా ఉంది. దీన్ని ముఖ్యమంత్రి గారు గతంలో ఏ విధంగా అనుకున్నారో ఆ విధంగానే అందరం కలిసి పరిష్కరించడానికి ఒక ఆమోదయోగ్యమైనటువంటి పరిష్కారం కనుగొనడం జరిగింది. త్వరలోనే వెల్లడించడం కూడా జరుగుతుంది.
సార్, ఆలయాల వైదిక
వాళ్ళ రిక్రూట్మెంట్ కూడా ఇటీవలే మేము దేవాదాయ శాఖ నుంచి దాదాపు వైదిక వేద విద్యని అభ్యసించినటువంటి వాళ్ళతో ఈ యొక్క ఖాళీలని భర్తీ చేయడానికి దాదాపు రెండు వందల యాభై పైపడిన పోస్టుల్ని మేము భర్తీ చేయడానికి ఒక నిర్ణయం తీసుకున్నాం. అలాగే ఆలయాలకు సంబంధించినటువంటి అనేక పరిచారికలు కానీ ఉద్యోగస్తులు కానీ ఖాళీలు ఉన్నాయి, వాటిని కూడా మనం భర్తీ చేద్దామనేటువంటి ఆలోచన ఉంది. త్వరలోనే ముఖ్యమంత్రి గారి సమావేశంలో దీనికి ఒక నిర్ణయం తీసుకొని ప్రకటించడం కూడా జరుగుతుంది.
అలాగే ఎన్ఎంఆర్ కూడా.
కల్తీ అంశం ఇది డిఫరెంట్. అది ఇవాళ మేము వచ్చినటువంటి ఇది పన్నెండు వేల పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి సమస్య. అలాగే ఒక పవిత్ర ఆలయానికి సంబంధించినటువంటి ఈ క్షేత్రానికి సంబంధించినటువంటి సమస్య, ఇవన్నిటినీ కలుపుకోవడానికే మేము చేస్తాం.
సార్, యాక్చువల్గా కోర్టులో ఉంది కదా సార్ సమస్య.
simhachalam క్షేత్రంలో ఉన్నటువంటి వరాహ లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆశీస్సులు తీసుకొని, కనకలక్ష్మి అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకొని అమరావతికి బయలుదేరుతున్నాను. ముఖ్యమంత్రి గారిని కలిసి ఈ విషయాలన్నింటినీ వారిని దృష్టిలో పెట్టాక ఒక సంపూర్ణ నిర్ణయాన్ని ప్రభుత్వం నుంచి ప్రకటిస్తామని.